Hi friends, welcome to Chinni vlogger YouTube channel. ఏంది ఈరోజు అయితే నేను నర్సాపూర్ బస్ స్టాప్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే నర్సాపూర్కి మా కాలేజ్కి మధ్యలో ఎన్ని విలేజెస్ ఉన్నాయో చెప్పడమే ఈ వీడియోలో కాన్సెప్ట్. ఇప్పుడైతే మేమైతే నర్సాపూర్ బస్ స్టాప్కి అయితే వచ్చేసినాం. మేమైతే బయలుదేరిపోయినాం బస్ ఎక్కి. ఇక మేమైతే రోజు బస్సులో వెళ్తాం. బస్సులో వెళ్తే ఎన్ని విలేజెస్ ఉంటాయి, ఏమేం విలేజ్ నేమ్స్ అన్నీ అయితే ఈ వీడియోలో క్లారిటీగా చెప్తా. ఇక నర్సాపూర్ నుంచి వెళ్తుంటే అయితే ఒక చిన్న కాలువ అయితే కనిపిస్తుంది. ఇక అదైతే క్రాస్ చేయాలి. క్రాస్ చేసినాకల్లా ఇక వెళ్తుంటే అయితే కొన్ని బిల్డింగ్స్ అయితే కనిపిస్తాయి. ఆ బిల్డింగ్స్లో అయితే మనుషులు ఉంటారా, దయ్యాలు ఉంటారా అయితే మాకు ఇప్పటికీ క్లారిటీ లేదు. మేమైతే ఆ బిల్డింగ్స్ని అయితే క్రాస్ చేసినాం. మీరైతే ఈ వీడియో చూస్తున్నప్పుడు ఏంది మొత్తం చెట్లు పుట్టలు చూపిస్తుంది అని అనుకోకండి. ఎందుకంటే మా కాలేజ్కి వెళ్ళే సైడ్ మొత్తం చెట్లు పుట్టలు గుట్టలు అవే ఉంటాయి. ఎందుకంటే అక్కడ విలేజెస్ అన్నీ లోపలికి ఉంటాయి, బయట రోడ్లు మాత్రమే ఉంటాయి.
నారాయణపూర్లో కూడా ఎక్కువ ఇల్లులు అయితే ఉండవి, అన్ని లోపలికే ఉంటాయి.
ఇప్పుడైతే నారాయణపూర్ దగ్గరకు అయితే వచ్చేసినాం.
ఇంకా నారాయణపూర్ దాటిన తర్వాత అయితే ఇంకొక విలేజ్ ఉంటుంది. ఇవైతే నారాయణపూర్లో ఉన్న పొలాలు, మళ్ళీ ఇంకా చెట్లు గుట్టలు ఇవైతే
ఇప్పుడైతే అచ్చంపేట అనే విలేజ్ వస్తుంది. అచ్చంపేట విలేజ్లో అయితే కూడా రోడ్డుకి అయితే ఎక్కువ ఇల్లులు ఉండవు, అన్ని లోపలికే ఉంటాయి. ఇవైతే అచ్చంపేటకు సంబంధించిన పొలాలు. అచ్చంపేట అయిపోగానే ఇప్పుడైతే లింగాపూర్ అనేది ఉంటుంది. లింగాపూర్ అనే విలేజ్ కొంచెం పెద్దగా రోడ్డు దగ్గరగా కనిపించేటట్టు అయితే ఉంటుంది. ఇంకా అన్ని విలేజెస్లో అయితే టెంపుల్స్ అయితే కామన్. ఇక అచ్చంపేట విలేజ్ అయితే కొంచెం మామూలుగా పెద్దగా అయితే ఉంటుంది. ఇదైతే ఇక ఇవైతే అచ్చంపేటకు సంబంధించిన పొలాలు, చెరువులు, కుంటలు. అచ్చంపేట దాటగానే ఒక హాస్టల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది.
ఆ హాస్టల్ అయితే
మళ్ళీ ఒక హాస్టల్ అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది, ఎవరు కూడా బయటకు రారు. ఆ హాస్టల్ అయితే పెద్దగా ఉంటుంది. చూడండి, ఇదైతే ఆ హాస్టల్. అందులో అయితే టైం టు టైం అనేది ఉంటుంది. ఆ హాస్టల్ అయితే దాటగానే కొంచెం దూరంలో లింగాపూర్ అనేది వస్తుంది. లింగాపూర్కి అయితే ఎంట్రీ కాకముందే ఒక టెంపుల్ అయితే ఉంటుంది. లింగాపూర్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. చూడండి, ఇదైతే కొన్ని రోడ్డుకు అయితే కొన్ని ఇల్లులు ఉంటాయి. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా చాలా పెద్దగా ఉంటుంది అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అవి చూస్తుంటే చాలా ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి. ఈ ఊర్లో అయితే రెండు టెంపుల్ ఉన్నాయి, అవి అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా చూడండి. ఇక తర్వాత అయితే ఈ లింగాపూర్కి సంబంధించిన పొలాలు, చెట్లు.
నేనైతే చెట్లు పుట్టలు అవే చూపిస్తున్నా అని అనుకుంటున్నారు మీరైతే. అక్కడైతే ఆ సైడ్ అయితే పల్లెటూర్లు అయితే ఉంటాయి. పల్లెటూరులో ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు. ఎక్కువ ఎక్కువ ఇల్లులు అయితే ఉండవు, మొత్తం పొలాలు అవే ఉంటాయి. ఇంకా లింగాపూర్ అయితే ఇప్పుడైతే ఒక తాండా వస్తుంది లింగాపూర్కి సంబంధించింది. ఆ విలేజ్ నేమ్ అయితే నాకు తెలియదు. ఇదైతే లింగాపూర్కి సంబంధించిన స్కూలు. ఈ స్కూల్కి అయితే వచ్చి చదువుకుంటారు. డైలీ ఈవినింగ్ అయితే మాకైతే కనిపిస్తారు పిల్లలు. ఇక లింగాపూర్ తాండాలో ఒక షాప్స్ అయితే ఉంటాయి. ఇవైతే అవి. లింగాపూర్లో ఒక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ కూడా ఉంటుంది. ఇదైతే అది. లింగాపూర్ అయితే చాలా పెద్దగా ఉంటుంది, ఎందుకంటే తాండా ఊరు ఉంటాయి రెండు కాబట్టి లింగాపూర్ అయితే పెద్దగా ఉంటుంది. ఇక్కడ సైడ్ అయితే ఏం కూడా ఎక్కువ పెద్ద షాప్స్ అనేటివి ఉండవు. ఇక్కడ సైడ్ వాళ్ళు ఏమన్నా తీసుకోవాలనుకున్నా ఏదన్నా కొనుక్కోవాలనుకున్నా అన్నీ నర్సాపూర్లోనే తీసుకుంటారు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే నాకైతే ఒక్క పెద్ద షాప్ కూడా కనిపించలేదు. ఇవైతే లింగాపూర్కి సంబంధించినవి. ఇక్కడైతే ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది. నేనైతే అదైతే స్కూల్ అని అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మీరు కూడా పల్లెటూర్లలో ఇక్కడ ఏదైనా విలేజ్ తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం వెళ్ళేదైతే గొల్లపల్లి. ఈ గొల్లపల్లి అనేది కొంచెం ఇల్లు అనేటివి రోడ్డుకే ఉంటాయి, ఎందుకంటే ఆ విలేజ్ అంత పెద్దగా ఉండదని నేను అనుకుంటున్నా. అయితే లోపలికి అయితే కూడా ఏం కనిపించవు మాకు. ఇదైతే కొంచెం పెద్దగానే ఉంటుంది. ఇదైతే ఎంట్రీ ఆ ఊర్లోకి వెళ్ళడానికి. ఈ ఊరైతే మొత్తం బర్రెలు అవి వాటితోనే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ అవే కనిపిస్తాయి. కాకపోతే ఈ ఊర్లో అయితే ఒక 2-3 షాప్స్ అయితే ఉంటాయి.
ఇక్కడ సైడ్ ఉండే పల్లెటూళ్ళు అయితే చాలా బాగుంటాయి.
అవి కూడా రోడ్డుకే ఉంటాయి.
మీరు కూడా ఇటు సైడ్ ఒకసారి అయితే
వచ్చినప్పుడు చూడండి ఇక్కడ పల్లెటూళ్ళు ఎట్లుంటాయి, ఆ విలేజ్లో వాళ్ళు ఎట్లుంటారు అనేది చూడండి. గొల్లపల్లి కూడా చాలా చిన్న పల్లెటూరే, కాకపోతే ఈ గొల్లపల్లిలో అన్నీ అనేటివి ఉంటాయి. అన్నీ అంటే మరీ అంత పెద్దగా ఏమి ఉండవు, మామూలుగా చిన్నగా అయితే ఉంటుంది విలేజ్. కాకపోతే బాగుంటుంది చూడడానికి అనేది. ఇప్పుడైతే మేమైతే గొల్లపల్లి దాటుతున్నాం. గొల్లపల్లి దాటంగానే ఏ విలేజ్ ఉంటుందంటే ఇదైతే గొల్లపల్లికి సంబంధించిన పొలాలు అవి ఇవి. ఇప్పుడైతే బ్రాహ్మణపల్లి, ఇదైతే బ్రాహ్మణపల్లి అయితే రోడ్డుకైతే ఉండదు, అదైతే లోపలికి ఉంటుంది. అందుకే మీకైతే ఏమి ఎక్కువ కనిపించయి. ఇవైతే బ్రాహ్మణపల్లికి సంబంధించిన ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, షాప్స్.
బ్రాహ్మణపల్లి దాటగానే బ్రాహ్మణపల్లికి సంబంధించిన ఒక తాండా అయితే ఉంటుంది. అదైతే లోపలికి ఉంటుంది. అదైతే కనిపించను కూడా కనిపించదు. ఇదైతే బ్రాహ్మణపల్లికి సంబంధించిన పొలాలు, వాళ్ళకి సంబంధించిన చెట్లు అవి అన్నీ ఉంటాయి. ఇదైతే అడవి. అడవి అంటే పెద్ద గుట్టలే ఉంటాయి ఇక్కడ సైడ్ అయితే మొత్తం. ఇక్కడ సైడ్ అయితే ఎక్కువ మనుషులు అయితే ఉండరు. మ్యాక్సిమం పొలాలు, గుట్టలు అవే ఉంటాయి. మనుషులు అయితే తక్కువ కనిపిస్తారు. మీరు ఎప్పుడైనా బ్రాహ్మణపల్లికి వస్తే కామెంట్ చేయండి. బ్రాహ్మణపల్లి దాటంగానే ఒక విలేజ్ అయితే ఉంటుంది. అదైతే చిన్నగా ఉంటుంది. అయితే ఏంటిదంటే పిలుట్ల. అదైతే పిలుట్ల స్టేషన్. మేమైతే పిలుట్ల అయితే దాటిపోయినాం. అక్కడైతే వీడియో తీయడానికి అయితే లేకుండే, ఎందుకంటే నేనైతే చూడలేను, ఫోన్ ఆన్ చేసిన అని అనుకున్నా. అందుకే నేనైతే పిలుట్ల విలేజ్ తీయలేను. ఇవైతే పిలుట్లకు సంబంధించిన పొలాలు, చెట్లు అవి అన్నీ. ఇప్పుడైతే పిలుట్ల దాటంగానే కొత్తపేట అనే విలేజ్ వస్తుంది. ఇదైతే కొత్తపేట అనే విలేజ్. కొత్తపేట అయితే చాలా పెద్దగానే ఉంటుంది. చాలా అంటే సిటీ లాగా మాత్రం ఉండదు, కొంచెం పల్లెటూరు కంటే బెటరే. ఇక్కడైతే అన్నీ దొరుకుతాయి. ఈ కొత్తపేట దాటంగానే ఒక చిన్న తాండా అనేది ఉంటుంది. ఆ తాండా అయితే కనిపించదు, లోపలికి ఉంటుందంట. ఇక కొత్తపేట దాటిన తర్వాత అయితే అన్నీ ఇటుకలు బిజినెస్ చేసే వాళ్ళయే ఉంటాయి. ఇవైతే అవే చూడండి. చాలామంది అయితే ఇటుకలు అవి ఇవి రెడీ చేస్తారు. మీకు ఎవరు కొత్తపేట దాటంగానే మళ్ళీ ఒక చిన్న తాండా అయితే ఉంటుంది. ఆ తాండా అయితే ఇప్పుడైతే కనిపిస్తుంది కదా, ఇదైతే ఒక చిన్న తాండా. ఈ తాండాలో ఉన్న ఇల్లులు అయితే ఇవే, ఇంకేం ఎక్కువ ఉండవు, ఇంతే మంది ఉంటారు. ఈ తర్వాత ఇక చాలా పొలాలు, చెట్లు అవి అయితే ఉంటాయి. పల్లెటూరులో ఉండే వాళ్ళైతే మంచిగా ఉంటారు. మాది కూడా పల్లెటూరే, మేమేమైతే సిటీలో ఉండం. ఇదైతే మా కాలేజ్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. ఇదైతే మా కాలేజ్కి పోయే రూట్. ఇదైతే మా కాలేజ్ అయితే ఎక్కడ ఉంటుంది అని అనుకుంటున్నారా? మా కాలేజ్ అయితే మామిడి తోటలో ఉంటుంది. ఇక మామిడి తోటలో ఉంటుందని మేమైతే మామిడి పండ్లు అయితే తినము, ఎందుకంటే ఒక మామిడి పండు తెంపితే 500 అయితే ఫైన్ తీసుకుంటారు మా కాలేజ్లో. ఇదైతే మామిడి తోటలోకి పోవడానికి అయితే ఎంట్రీ గేట్. ఇదైతే మా కాలేజ్ లోపలికి అయితే పోవడానికి రూట్. ఇప్పుడైతే బస్సు ఆగింది కదా, ఎందుకంటే అక్కడైతే ఉంటారు మా బస్సు ఎక్కడానికి. అయితే ఇక బస్సు అయితే ఎక్కిర్రు. మా కాలేజ్ అయితే పెద్ద మామిడి తోటలో ఉంటుంది. బట్ మేమైతే ఎప్పుడు తెంపుకోలేము, తెంపుకోము కూడా, ఎందుకంటే అందులో అన్ని సీసీ కెమెరాలు అవి ఇవి ఉంటాయి.
ఇక మేమైతే ఇప్పుడైతే కాలేజీకి వెళ్తున్నాం. మా కాలేజీ అయితే ఒక పెద్ద అడవిలో ఉంటుంది. మేమైతే బస్సులో వచ్చినామంటే ఈవినింగ్ కూడా బస్సులోనే వెళ్ళాలి. ఇక సాయంత్రం మధ్యలో ఎప్పుడైనా మనకి ఏదన్నా అయినా పోవడానికైతే చాయిస్ ఉండదు. ఎందుకంటే అక్కడికి ఏం రావు. మనం బయటకు రావాలన్నా 2.5 కిలోమీటర్స్ అయితే నడుచుకుంటూ రావాలి. అంత దూరం అయితే మనమైతే నడవలేము. అందుకే మేమైతే ఎప్పుడైతే కాలేజ్కి పోవాలనుకుంటే పోతాం, లేదంటే లేదు. ఇదైతే మా కాలేజ్ ఎంట్రీ గేట్. ఇక ఇప్పుడైతే మా బస్ అయితే కాలేజ్ లోపలికి అయితే ఎంట్రీ అయిపోయింది. మా కాలేజ్ అయితే పుట్టల్లో, చెట్లల్లో, అడవిలో అయితే ఉంటుంది. మీ కాలేజ్ ఎక్కడ ఉంటుందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకైతే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అట్లనే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ కాలేజ్ అయితే ఎక్కడ ఉంటుందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మాదైతే పెద్ద అడవిలో ఉంటుంది.